మొన్న వంద కొన్న మళ్ళీ
రెండు వందలు తీసుకొచ్చి అంతకుముందు వందను వంద రూపాయలు ఇస్తున్నాయి.
నేను గిన్నెలు లేకుండా వచ్చాను.
ఈ తోటకూర కట్టలు ఇంక ఇరవై ఇయ్యాలి తాత అన్న.
వంద రూపాయలు నాకు బాగా పెట్టిల్లు.
ఇక్కడ తీసుకోవటం కాదు, ఇక్కడ తీసుకుంది.
ఎక్కడైతే
ముందు
ఇరవై రూపాయలు ఉన్నాయి, ఇంక ఇరవై ఇయ్యాలి.
తినే తినే వెళ్ళిపోయి సరే
టమాటాలు ఎంత?
ఇరవై ఇరవై అర కేజీ ఇరవై.
చిన్నయే.
నీకు నచ్చితే
ఎంత అంట
అసలు ఇది ఎంత అయితే అసలు చూడు
నువ్వు బాగా ఇస్తావంటున్నావు కదా.
నువ్వు నచ్చితే తీసుకో, లేకపోతే లేదు. ఇరవై రూపాయలు తక్కువ రాదు, లేదా పాతిక రూపాయలు.
ఎంత అంట?
ఏంది అసలు కట్టు మాట్లాడు.
పూ పాతిక రూపాయలు అమ్ముతున్నారు.
ఇవి చిన్న పూలు, ఈ పెద్ద పెద్ద పూలే అమ్ముతారులే.
వద్దు, ఇరవై రూపాయలు తక్కువ రావు. అయ్యా ఆ ఇరవై అమ్మితేనే వాడి రూపాయి వచ్చేది.
ఈ చిన్నయ్యలే.
అస్సలు మాట్లాడే పని లేదు.
ఏంది అసలు అట్ట మాట్లాడతాడు?
మా రావన్నా నేను వస్తేనే నేనా కూరగాయలు అమ్ముతుందిరా నాయన.
ఆ అమ్మాయి తీసుకెళ్ళిన పువ్వు ఇది ఒకటేనా?
పా అయ్యా అర కేజీ ఇరవై, ఇదిగో ఇరవై రూపాయలు, ఇదిగో ఇది అర కేజీ కాదు, ఈ పూలు అర కేజీ నీకు ఇరవైకి ఇస్తారండి.
ఇది పట్టుకో చూడు అసలుకి. ఇది నా నా అర కేజీ అది చూడు.
ఎనభై రూపాయలు కేజీ.
నువ్వు అంతే నువ్వు కాదు, నేను రెండు పూలు కలిసి ఇమ్మంటుంటే చూడుమా వస్తాయిలే.
రావు రా మా వత్తేను రావు. ఇంకేంది
ఇంకేం ఇస్తా?
దొండకాయలు లేవుగా.
ఉర్లగడ్డలు ఎర్ర ఏమా
ఆ ఎర్ర
ఇటుదా ఇటు అంటదా అమ్మమ్మ, ఇటు వదిలిపెట్టు. అదా దా నాన్న వెళ్ళాడు అన్నాడు బాధ.
మంచినీళ్ళు తెలుస్తున్నాడు. ఆయన పెద్ద బియ్యట్టు దాని కుదిరిద్ది, అటు కుదిరిద్ది ఆ అబ్బాయి తోటి ఆ అబ్బాయి
ఆయన మంచిలకు వెళ్తున్నాడులే.
ఇంకోటి ఇచ్చినది ఆ చిన్న రెండు
చిన్న
యాడా అంతే వాడు.
ఇదిగో
ఉర్లగడ్డలు.
ఇంకేంది
బెండకాయలు తీసుకోమంటామా?
ఇగో
పైగా పైగా బెండకాయలు తీసుకుంటావా?
తీసుకో తీసుకో.
చెప్పు మా బెండకాయలు
ఏంమా తీసుకో, నేను ఒక్కదాన్ని తింటాను. ఆయన తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు.
పది రూపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నా.
ఉండి వండిలే.
పచ్చిమిరకాయలు వద్దండి ఇంట్లో.
సరే సార్,
మా ఆడ చెట్లు బాణం వేసిందిలే మా అమ్మ.
వంకాయలన్నీ తీసుకోకూడదు.
అన్నీ లేతకాయలు లేదు అమ్మ. కూరటిగా తీసుకోకూడదా?
అవి ఎట్ట వండాలో నాకు రాదు.
ఆహా మాకొద్దు
ఏంది మాంసం కూరలాగా ఉంటుంది అయితే మసాలా వేసి పచ్చాన పప్పు వేసి
అందరూ అంటున్నారు కానీ నాకు రాదు వండటం.
అరటికాయ కూర ఏంది?
ఇదిగో
వంకాయలు అంటాడు నాన్నగా. ఏంద్రా ఏం కావాలి నీకు?
ఈ చేతిలో పెట్టుకుంటాను.
ఏంది
ఆ ఎర్ర గడ్డలు ముప్పై రూపాయలు. నీకు కట్టింది ఎంతో తెలుసా? ఇరవై రూపాయలు కట్టా, నేను
పో
చూసుకోవచ్చు నువ్వే, నేను అడగను
మర్చిపో.
పో వెళ్ళిపో
కూడా అడగలే.
అది
వెళ్ళిపోయాడుకో.
చూసుకోవచ్చు. రారా యాడకు రా,
ఇది ఎక్కుతాడు అంటాడు.
యాడెక్కుతా?
కుక్కర్ కుక్కర్లో పెట్టవా? పొలం నుంచి వచ్చి ఇంకొంచెం పోయి ఉప్పేవా?
ఇప్పుడు వేస్తే ఎట్లా? ఉరు ఉరుగుతాయి. సేపు ఆగాలి.
అన్నం
టీ తాగుదాం.
నాన్న తాగాడా?
తాగారు. అమ్మమ్మ కూడా చేసుకుంది.
వద్దు. అయ్యి రేపొద్దున కా
ఇంట్లో కలిపి
రోజు బెండకాయ కూర ఇప్పుడమ్మా.
కూర చేద్దాంలే.
పొద్దున్న దొండకాయ, ఇప్పుడు బెండకాయ, దొండకాయ బెండకాయ.
ఎంత అయితే అరవై కేజీ ఇరవై రూపాయలు అయ్యి.
ఈ కేజీయా?
అర కేజీ ఎంత ఇది కాదు, ఎంతో అవదు కూర అసలు.
ఇదిగో నాన్న గెంజిగడ్డలు,
అమ్మ అమ్మ చెల్లి వెళ్తుంది.
ఇదిగో తీసుకోండి.
వెనకంటే ఇప్పుడు ఇవి పప్పు పప్పు నెయ్యి వేసుకొని తినేవాళ్ళు. ఏంటిది
రారా మంచం, ఈ మంచం పొడుచుకుంది.
ఎప్పుడు
ముట్టుకోకుండా ఎప్పుడు ఉంటుంది అది? ఇట్లా రారా రా.
ఆగిపోయింది, బాగా మగ్గింది.
నెయ్యి వేసుకొని
పడతా ఫోన్ ఇటు తీసుకురా.
నెయ్యి పప్పు వేసుకుని తినేవాడు.
వాడు నన్ను ఏడ కూర్చొని ఇస్తాడు. ఫోన్ ఇచ్చి అమ్మా, ఫోన్ అమ్మా. అబ్బాయి మంచి. బాగుందా? ఉప్పు సరిపోయిందా?
సరిపోయింది, బాగుంది, బాగా తీయగా.
నెయ్యి వేసుకుని
ఒక్కొక్క ఒక్కొక్క గజ్జి కూడా తీపి ఉండదు. నెయ్యి వేసుకొని పప్పు వేసుకొని తినేవాడు అప్పుడు అమ్మమ్మ వాళ్ళు. మాకు కూడా అట్లే పెట్టేవాడు.
ఏది?
చక్కెర పప్పు కొంచెం నెయ్యి వేసుకొని
తినుమా,
అయిపోయింది.
ఎవరు అదే తింటారు.
చాలు.
బాబాయ్
కూర ఎప్పుడు అంటే
కూర కరివేపాకు దొరకట్లేదు. మనం వచ్చేది పొద్దుగూకింది, పొద్దున్నే మేము కోసరాట్లేదు. ఇది కారం తీసుకొస్తాను.
ఆ? షాంపూ అంటుందా?
అవును, ఉన్నాయండి.
ఉండి తెస్తుంది ఉండు.
ఇది పోయిన సంవత్సరం మన కారం, ఈ సంవత్సరం లేవు మిరగాయలు. చూడండి ఇంట్లో కారం అన్నాలు వచ్చింది. వెయ్యి పదిహేను వందలైనా రావు ఇప్పుడు.
దా ఎరా రా, ఇక తిరిగిన చాలు. కానీ అసలు ఏం తిరుగుతున్నాడు, ఆ కాళ్ళకి చెప్పులు వేసుకోవట్లా తెచ్చినా కూడా
అదే వాడేసుకుంటాడులే.
వేసుకుంటే కూర్చొని మరి ఇప్పుతున్నాడు, లాగి పడేస్తున్నాడు. ఇంకా అదే మగ్గిద్ది.
సన్న సెగ మీద మగ్గ బాగా కలవాలి. చేగి అది గెంటి పెట్టి తిప్పితే బాగోదు. గుజ్జు
నేను నిద్ర రావట్లా, ఎవరికి నిద్ర వచ్చినా. రేత్రి పూట ఇలా కల్లాపు కొట్టి ముక్కు వేసుకుంటేనే పని అవ్వట్లే అసలు.
పొయ్య అవునమ్మా పుట్టు
పొద్దున అయితే టిఫిన్ చేయకుండా వెళ్ళావుగా, మాడు తిన్నావా?
తీసుకున్న ఇడ్లీ తీసుకున్న ఇంట్లో
ఎవరన్నా పిల్లలు ఈ టైం దాకా పనుకోకుండా ఉంటారా చెప్పండి?
ఉన్నాడుగా
మా అబ్బాయి వాటికి ఉన్నాడు.
కూతుబాయి.
ఏందయ్యా
నేను ముగ్గేస్తాడు ఇంకొనుకో
ఏడికి రా?
ఆడుకో ముడ్డిలు తిప్పుకుంటా. I I I I I I I I
అయ్ వెళ్తున్నాడు ఎక్కడికో, ఎక్కడికి వెళ్తున్నాడు మా దా.
ఇందమ్మ కూతుబాయ్ కూతుబాయ్ బా పడ్డాడమ్మా ఈ సాయితీ. చూడు వాడేం చేస్తున్నాడు పోయి.
రేపు శుక్రవారం అయింది.
వారాలు కూడా గుర్తున్నట్లేదా?
ఈ అబ్బాయితో నాకు వారాలు కూడా గుర్తున్నాయి అత్త. పట్టు లే మళ్ళీ పైకి లే, ఇంకెళ్దాం పా, పనుకుందువు కనుపా.
పడతా తీతి పిల్లండి.
ఒక తాత వచ్చాడు, ఒక తాత. ఇటు రా నాన్న.
మనం కూడా నీళ్ళు పోసుకున్నాం నాన్నకి. కూర మగ్గింది చూడు, ఎంత కూర అయింది. ఒక్క నిమిషం అట్టు పెట్టి ఆగాలి.
ఎందుకు ఆడ ఎందుకు?
లైట్ ఆ పంతుకు తింటున్నామని.
ఎప్పుడు తిన్నారు ఈ కూరలు?
ఏ అది దొండకాయ పొద్దున ఎప్పుడు అది.
దొండకాయ మీద కూరలు.
ఓ చెయ్యొద్దు.
చూపించా.
బెండకాయ కూరలు ఉప్పు సరిపోయింది వేసుకో. బాగుంది.
పాపం వాళ్ళు ఎప్పుడు తిని ఉంటారు.